విజయ్ దేవరకొండ గారు మన తెలంగాణ హీరో, జర మంచి పేరు పొందినటువంటి హీరో కాబట్టి మొన్న ఉగ్రవాదుల దాడిలో ఫ్లోలో వారు ట్రైబల్స్ని ఇట్లా అని మాట్లాడడం, అది అంటే ఒక కమ్యూనిటీని తప్పుపట్టి అట్లా మనం మాట్లాడడం కూడా అది తప్పే. కమ్యూనిటీని అని మాట్లాడడానికి మనకు లేదు, ఎందుకంటే భారత రాజ్యాంగంలో కూడా మనము అట్లా మాట్లాడదని చెప్పేసి అంటారు. ఒక కమ్యూనిటీని కానీ తర్వాత వాళ్ళ కులాన్ని కానీ మతాన్ని కానీ ఎవరిని కూడా మనం మాట్లాడేది అది కాదు. కాబట్టి కొంచెం వి- విజయ్ దేవరకొండ గారు కొంచెం ఏదున్నా కూడా కొంచెం మాటను చూసి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మీకు మంచి గౌరవం, పేరు ప్రతిష్టలు ఉన్నాయి. తెలంగాణలో విజయ్ దేవరకొండ అంటేనే ఒక పెద్ద హీరో. ఇప్పుడు ఈ ట్రెండింగ్ రోజులలో మీకు మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. మీకు ట్రైబల్స్లో కూడా మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. కాబట్టి అట్లా మనం మాట్లాడు ఏదో మీరు ఫ్లోలో అన్నారు కానీ ఏదైనా ఎంత ఏమన్నా కూడా ఏది ఫ్లో అయినా కూడా తప్పు తప్పే. చిన్న యాక్సిడెంట్ అనేది కూడా కళ్ళు మూసి తెరిచేంత వరకు లోపు యాక్సిడెంట్ అయిపోతుంది. యాక్సిడెంట్ అనేది కళ్ళు మూసి తెరిచే వరకు యాక్సిడెంట్ అయిపోతుంది కాబట్టి తప్పు తప్పే. కానీ ఏదైనా కూడా మీరు మాట్లాడేటప్పుడు పదజాలాన్ని అన్ని ఆ, గుర్తుంచుకొని మనం ఏది మాట్లాడుతున్నాం ఏదని చెప్పేసి భారత రాజ్యాంగంకు లోబడి మాట్లాడితే కూడా బాగుంటుంది అని చెప్పేసి విజయ్ దేవరకొండ గారికి చెప్తున్నా. ఎందుకంటే మీకు మంచి పేరుంది, మీ గౌరవాన్ని మీరు తగ్గించుకోవద్దు, కాపాడుకో మీ గౌరవాన్ని మీరు కాపాడుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.